పెద్దపల్లి పట్టణంలోని ఆర్యవైశ్య భవనంలో ఆర్యవైశ్య సంఘం అనుబంధ సంఘాల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు కోలేటి రమేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆర్యవైశ్య సంఘం పెద్దపల్లి పట్టణ అధ్యక్షులు మంచాల వరప్రసాద్, గౌరవ అధ్యక్షులు నార్ల నాగభూషణం, ప్రధాన కార్యదర్శి వెలిశాల నవీన్ కుమార్, కోశాధికారి పైడి నరేందర్, ఉపాధ్యక్షులు ఎల్లంకి శ్రీనివాస్, తొడుపునూరి శ్రీనివాస్, కన్న కిషన్ గోపాల్, పైడ రవి, మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు యాంసాని వేణుగోపాల్, గౌరవ అధ్యక్షులు మంచాల లక్ష్మణమూర్తి, ప్రధాన కార్యదర్శి కాసనగుట్టు విజయ్ కుమార్, కోశాధికారి ముస్త్యాల వెంకటేశం, యువజన సంఘం అధ్యక్షులు కాసనగుట్టు వినయ్ కుమార్, గౌరవ అధ్యక్షులు ఎల్లంకి సునీల్ కుమార్, పాంపాటి శ్రీకాంత్, కోశాధికారి కొల్లూరి హరీష్, మహిళా సంఘం అధ్యక్షురాలుగా రేణుకుంట స్రవంతి, గౌరవ అధ్యక్షురాలు మంచాల జ్యోతి, ప్రధాన కార్యదర్శి పైడ శిరీష, కోశాధికారి వెలిశాల వనజ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో నార్ల నాగభూషణం, కొమరవెల్లి విజయ్ కుమార్, సిరిపురం సత్యనారాయణ, వంగల వెంకటనారాయణ, అల్లంకి లింగమూర్తి తదితరులు పాల్గొన్నారు.
అంటే మన ఆర్యవైశ్యులు దీంట్లో లేరు దాంట్లో లేరు అనేది కాకుండా ప్రతి రంగంలో ప్రతి దాంట్లో ఉన్నారని నిదర్శనం ఏంటంటే ఇవాళ కిక్కిరిసిపోతున్న డయాస్ ఎత్తున్నారు. ఇక యువకులు చూస్తే అక్కడ నుంచి ఇక్కడ నుంచి చూస్తే మొత్తం టోటల్గా బ్యాట్ చేస్తారు బ్రహ్మాండంగా. ఈ నాగ నాగభూషణ్ గారు వాళ్ళ పార్టీ వాళ్ళ కార్యవర్గం అంతా ఇవాళ ఎంత ఏసీ హాల్ చేసిన తర్వాత ఈ ఒక భవనానికి కళ వచ్చింది అంటే మన ఆర్యవైశ్యులకే ఒక కళ వచ్చినట్టు ఉన్నది. ఎంత సంతోషంగా పెళ్ళిళ్ళు కానీ చిన్న చిన్న ఫంక్షన్లు కానీ చేసుకుంటారంటే ఇది అందరూ ఒకసారి గట్టిగా నార్ల నాగభూషణం గారికి. ఇప్పుడు మనం మెడికల్ తీసుకున్నాం అనుకో వినోద్, స్కూల్స్ తీసుకున్నాం అనుకో శ్రీనివాస్, ఇట్లా రకరకాల ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాజేందర్ కావచ్చు, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పదవి ఒక్కొక్క దాంట్లో దేంట్లో. అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే మనకు ముగ్గురు కౌన్సిలర్లు ఉండడం, వాళ్ళందరూ ఆ ఫ్లెక్సీలు అవి ఇవి చూస్తుంటే ఎంత ఉత్సాహంగా కనబడుతున్నారు. నేను మరీ మరీ కోరుతున్నా, ఎందుకంటే మా తరం అయిపోతుంది, కొత్త తరం అంతా యూత్ ఉంటుంది. మీరు యూత్ ఎంత బ్రహ్మాండంగా ఉంటే ఈ సంఘం అనేది బాగుంటుంది.
పెద్దపల్లి ఆర్యవైశ్య భవనంలో జరిగిన ఆర్యవైశ్య సంఘం అనుబంధ సంఘాల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారంపై ఇప్పుడు ఒక దృశ్యమాలిక.